హ్మ్.
మీరు అందులో ఆఫీస్ పెట్టుకుంటారు. ప్లగ్ అండ్ పే పిన్ విధానం అంటారు, ప్లగ్ అండ్ పే విధానం అంటారు.
అవును. హ్మ్.
అంటే మనం ల్యాప్టాప్ పట్టుకెళ్ళి కూర్చొని చేసుకోవడం, అట్లాంటిదే కోరతారు.
అంతే, వచ్చి కూర్చొని పని చేసుకొని వెళ్ళిపోవడం. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు రహేజా సంస్థ విశాఖపట్నానికి వస్తానంటుంది.
హ్మ్.
ఏమంటుంది అది?
హ్మ్.
సాఫ్ట్వేర్ కంపెనీల బిల్డింగ్లు అది కట్టేస్తుంది,
ఆ!
అద్దెలకి ఇస్తుంది. ఇప్పుడు అదానీ అనేటటువంటి డేటా సెంటర్ కడతాడు అక్కడ, గూగుల్ దాంట్లో సర్వీసెస్ ఇచ్చుకుంటుంది, వాడికి అద్దెస్తుంది.
హ్మ్. హుహు. హ్మ్.
డేటా సెంటర్ పర్మిషన్ అదానీది,
హ్మ్.
దాంట్లో సర్వీసెస్ వాడుకునేది గూగుల్, దాని డబ్బులు అది కడుతుంది.
హ్మ్. హ్మ్.
గూగుల్ ఇక్కడికి వచ్చినట్టు అదానీ దానికి సర్వీస్ ప్రొవైడర్.
హ్మ్.
సింపుల్ లాజిక్ అన్నమాట ఇది.
హ్మ్. హ్మ్.
ఇది jagan చెప్పింది అర్థమయ్యే భాషలో చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాట మార్చారని ఎంతవరకు అనుకోవాలి? ఒకప్పుడు డేటా సెంటర్ రావడం వల్ల నీటి వినియోగం గురించి కానీ, పొల్యూషన్ గురించి కానీ ఇవన్నీ మాట్లాడి ఇప్పుడు మళ్ళీ మద్దతు ఇస్తున్నాము, స్వాగతిస్తున్నాము అని ఇప్పుడు చెప్పడాన్ని మాట మార్చారని ఎంతవరకు అనుకోవాలి?
జగన్మోహన్ రెడ్డి ఆ ముక్క ఒక్కసారి కూడా అనలేదు అతను డేటా సెంటర్ వ్యతిరేకంగా.
హ్మ్.
డేటా సెంటర్ శంకుస్థాపన చేసింది అతను, డేటా సెంటర్కి సంబంధించినటువంటి సీ కేబుల్స్కి పర్మిషన్ ఇచ్చిందే అతను,
హ్మ్. హ్మ్. హ్మ్.
సింగపూర్తో లేఖలు రాసింది కానీ అదంతా అతనికి అవన్నీ తెలుసు, దానివల్ల ఏంటి ఏం జరుగుతుంది అనేది.
అవును. 3000 కిలోమీటర్లు ఎంత సముద్ర గర్భంలో. హ్మ్.
కాకపోతే వీళ్ళకి మళ్ళీ ఫోకస్ చేసుకోలేకపోయాడు అతను, ప్రచారం చేసుకోలేకపోయాడు ఆ రోజున.
హ్మ్. హ్మ్.
అప్పట్లో నాకు బాగా గుర్తు, నేను పదే పదే ఎందుకు మాట్లాడానంటే ఇండస్ట్రీస్ అతను తెచ్చినప్పుడు లోపల సాక్షి పేపర్లు కూడా 3వ పేజీలోను 30వ పేజీలోను రాసుకునేవాడు.
హ్మ్.
అయ్యి నేను ఈవెన్ ఈనాడు జ్యోతిలో రాసిన లోపల పేజీలో రాసేవాళ్ళు ఎంత మొక్క.